జన్మించడం జరిగింది. వారికి ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్కయ్య. చిట్ట చివరి మంచి బాలుడు, రాముడు మంచి బాలులాగా మా నెహ్రూబాయి మంచి బాలుడుగా జన్మించడం జరిగింది. ఆ తర్వాత వారి నాన్నగారు ఊరైనటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రము కురవి వీరభద్రస్వామి ఆలయం కురవిలో వారి యొక్క విద్యాభ్యాసము ప్రైమరీ పాఠశాల వరకు జరిగింది.
ఒక అన్నయ్య.
మరి వారి నాన్నగారు చూస్తున్నాము. వారి నాన్నగారు శ్రీ రామయ్య గారు. మరి రాముడిలో ఎన్నైతే సుగుణాలు ఉన్నాయో అటువంటి సుగుణాల కలబోత వాళ్ళ నాన్నగారు రామయ్య గారు. వారు ప్రముఖ స్వాతంత్ర సమర యోధులు. స్వాతంత్ర సమర యోధులు అయినా కూడా ఆయన కేవలం పెన్షన్ కూడా, ఈరోజు చాలామంది ఉన్న స్వాతంత్ర సమర యోధుల్లో ఫ్రీడమ్ ఫైటర్స్లో దొంగలు చాలామంది ఉన్నారు సర్టిఫికేట్స్ పెట్టేసి. కానీ వారి నాన్నగారు నిజమైన స్వాతంత్ర యోధుడు ఉన్నా కూడా ఒక్క పైసా పెన్షన్ లేకుండా, ప్రభుత్వం నుంచి ఏమి ఆశించకుండా మరి ఉండడం, మరి సామాజిక కార్యక్రమాల్లో మరి పార్టిసిపేట్ చేయడం, ఇవన్నీ కూడా నెహ్రూ బాల్యదశలో ఉన్నటువంటి నెహ్రూ గారి మీద ఎంతో ప్రభావం చూపింది. మరి నెహ్రూ గారికి ముఖ్యంగా వారి కుటుంబంలో చూసినట్టయితే ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్క. పెద్ద అన్నయ్య చంద్రశేఖర్ గారు
కాదు, ఒక్కడే. ఏమండి ఏమండి, ఒక్కలే, ఒక్కరే అన్నయ్య.
ఒక్కరే. గౌడ సంఘ పెద్ద, ఇతర గౌడ సంఘ పెద్ద అందరికి కూడా ఆహ్వానం ప్రత్యేకంగా పలుకుతున్నాం. అలాగే శ్రీ నెహ్రూ గారికి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, ఒక సిస్టర్ ఉంది. పెద్ద బ్రదర్ చంద్రశేఖర్ గారు, వారు కూడా గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్గా చేసి రిటైర్డ్ కావడం జరిగింది. అంతేకాకుండా వారు టీఎన్జీఓస్ రాష్ట్ర సంఘానికి వారు ఉపాధ్యక్షులు కూడా పనిచేయడం జరిగింది. ఇకపోతే నెక్స్ట్ సెకండ్ బ్రదర్ ఉన్నారు. ఈ సెకండ్ బ్రదర్ వచ్చేసి వారు కూడా శ్రీ కత్తి మోహన్ రావు గారు, ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసి మరి వారు చిన్న వయసులో గోల్డ్ మెడలిస్ట్, ఎంఎస్సి ఆర్గానిక్ chemistry ఆ రోజుల్లో 1983 కేఈలో ఒక గోల్డ్ మెడల్ సాధించి మరి వారు గవర్నమెంట్ ఎంప్లాయీగా హైదరాబాద్లో ఉమెన్స్ డిపార్ట్మెంట్లో వారు BC women and welfare district ఆఫీసర్గా పనిచేస్తూ ఇటీవల విఆర్ఎస్ తీసుకొని వారు అమెరికాలో ఉండడం జరుగుతుంది. ఇది వారి కుటుంబంలో ముగ్గురి తర్వాత చిట్ట చివరి వారు మన నెహ్రూ గారు. ఇప్పుడే వస్తున్నటువంటి శ్రీ ఆర్జేసి కృష్ణ గారికి ప్రత్యేక స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. చిన్నప్పుడు 9 సంవత్సరాల వయసులోనే వారు అనేక రకాలైనటువంటి కష్టాల్ని కొని తెచ్చుకోవడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ ఇష్టమైనటువంటి సృష్టిలో ఎంతో పవిత్రమైనటువంటి, అలాగే పొద్దునే లేచి ఒక అందమైనటువంటి ముఖాన్ని చూసేటువంటి ఒక చక్కటి అవకాశం మాతృమూర్తిని మరి 9 సంవత్సరాల వయసులో ఆయన కోల్పోయి అమ్మ ప్రేమకు దూరమై ఒక ప్రభుత్వ హాస్టల్లో ఆయన విద్యను అభ్యసించి మరి 1977 సంవత్సరంలో ఖమ్మం నగరానికి విచ్చేసి శాంతినగర్ హై స్కూల్, జూనియర్ కాలేజీ, అలాగే ఎస్ఆర్ఎన్ బిఎన్ కాలేజీలో విద్యను అభ్యసించి 1984-85లో మాచే టీటీసీ కూడా ఇక్కడ టీచర్ ట్రైనింగ్ కూడా చేయడం జరిగింది. మరి ఒక మాట చెప్పాలంటే ఎటువంటి గాడ్ ఫాదర్ లేకుండా మరి ఆయన చిన్నప్పటి నుంచి బాల్యదశ నుంచే 9 సంవత్సరాల వయసులో వాళ్ళ మదర్ చనిపోవడం, అలాగే
ASR Vijaya ASR college start
ASR college and Shantinagar high school,
అప్పుడే డివైడ్.
అలాగే అతి చిన్న వయసులోనే మరి వాళ్ళ నాన్నగారు కూడా చనిపోవడం జరిగింది. ఇటు ఇద్దరిని కోల్పోయి మరి స్వశక్తితో మరి ఎదిగినటువంటి గొప్ప మా మిత్రులు శ్రీ నెహ్రూ గారు. అలాగే శ్రీ నెహ్రూ గారు మరియు విజయకుమారి మేడం గారు వారి శ్రీమతి గారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా మీ యొక్క హర్షధ్వానాల మధ్య, చప్పట్ల మధ్య వారి వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఒక్కసారి శ్రీ నెహ్రూ గారు ప్లీజ్ ఒకసారి అక్కడికి వెళ్ళి మేడం గారు చేయి పట్టుకుని
ప్రయాణం అయింది. వివాహం తర్వాత 30 ఏళ్ళు. రాబో రోజులలో ఈ 6 అడుగులు 7 అడుగులు లేవు, జీవితకాలం నడవటమే. జపనీసు, చైనా వాళ్ళు, కొరియా లాగా ఒక 130 సంవత్సరాలు ఆరోగ్యంగా బ్రతకాలని ఉంది. ఈ సమాజానికి మళ్ళీ జన్మ లేదు కాబట్టి సాధ్యమైనంత వరకు సేవ చేయాలనే తలంపు నాది. Thank you.
Thank you sir. ఒకసారి మా ఆహ్వానాన్ని మన్నించి మా సిస్టర్ని విజయ్ కుమార్ గారి చేయి చిన్న చిటికన వేలు పట్టుకొని ఒక 7 అడుగులు వేస్తే మా అందరం చాలా హ్యాపీగా అవుతాము. ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా దయచేసి చప్పట్ల ద్వారా వారిని ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాము. Thank you very much Nehru గారు. 9 సంవత్సరాల వయసులోనే అమ్మగారిని కోల్పోవడం, ఊహ తెలియని వయసులోనే తండ్రి మరి స్వశక్తితో, ముఖ్యంగా ఏపీజే కలాం చెప్తాడు, కష్టాలు నిన్ను సాధించడానికి రాలేదు, నీలో శక్తి సామర్థ్యాలు బయటకు తీసి నిన్ను నీవు నిరూపించడానికే వచ్చాయి అనేటువంటి గొప్ప స్ఫూర్తితో మరి నెహ్రూ గారు స్వయం శక్తితో 1984-85 సంవత్సరాల్లో టీటీసీ చేయడం జరిగింది. అంతకుముందు ఎన్ఎస్యు అభిమానిగా ఉంటూ ఎన్ఎస్యులో ఉండేసి 1987 సంవత్సరంలో అప్పటి ఎన్ఎస్యు రాష్ట్ర అధ్యక్షులు ఎంపీ గారైనటువంటి ముకుల్ వాస్నిక్ గారిచే ఎస్ఎన్ బిఎన్ కాలేజీలో మొట్టమొదటిసారిగా జెండా ఎగరవేసినటువంటి ఘనత శ్రీ కత్తి నెహ్రూ గారికి చెందుతుంది. అటువంటి గొప్ప మరి ధైర్య సాహసిని మా మిత్రులు నెహ్రూ గారిని చెప్పడం మనం మర్చిపోలేము. అంతేకాకుండా 1986 డిఎస్సి నందు అనేక రకాలైనటువంటి అక్రమాలు జరిగాయి. ఆ అక్రమాల్ని వెలికితీసి 468 మంది ఉపాధ్యాయులకు మరి ఉపాధ్యాయ ఉద్యోగం ఇప్పించిన ఘనత, ఫైట్ చేసి ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇప్పించిన ఘనత మా నెహ్రూకి దక్కింది. అప్పటికే టీటీసీ చేసిన నెహ్రూ గారు కూడా ఆ 468 ఉద్యోగాల్లో ఒక్క ఉద్యోగం కూడా ఆశించకుండా వేరే వాళ్ళ కోసం అతను పరితపించి ఆ ఉద్యోగాలు ఇప్పించిన ఘనత మా కత్తి నెహ్రూ గౌడికి మరి చెందింది. అంతేకాకుండా వారి నాన్నగారి కోరిక పైన నువ్వు ఉపాధ్యాయుడిగా ఉండాలిరా అనేటువంటి వాళ్ళ నాన్నగారి యొక్క కోరిక మేరకు ఆయన 96 డిఎస్సిలో మొట్టమొదటిసారిగా ఉపాధ్యాయులు చేయడం జరిగింది. అంతేకాకుండా మరి ఆనాడు విజయవాడలో సామాజిక బీసీ ఉద్యమకారుడు వంగవీటి మోహన్ రంగారావు గారు ఖమ్మం వచ్చినప్పుడు కూడా మరి వారి వెన్నంట ఉండి అనేక సభలు సమావేశాలు నిర్వహించి మరి వారికి ఖమ్మంలో ఒక అండ ఉంది అంటే మన కత్తి నెహ్రూ గారే అన్నట్టుగా మరి ఆ విధమైనటువంటి ఎంతో వారికి కృషి చేసిన ఘనత మా నెహ్రూ బాయ్కి ఉంది. అంతేకాకుండా ఆ రోజుల్లో మంత్రివర్యులు జలగం ప్రసాద్ గారు, పొంగులేటి సుధాకర్ యొక్క ఆత్మీయ శిష్యునిగా, అనంగుడుగా మరి మన కత్తి నెహ్రూ గారు మరి ఎంతో పేరు తెచ్చుకోవడం జరిగింది. అంతేకాకుండా తాను పుట్టిన గౌడ కులానికి, కుల అభివృద్ధికి, కుల ఐక్యత కోసం కృషి చేసినటువంటి తలంపుతో మరి వారు అనేక రకమైనటువంటి మండలాల్లో గౌడ సంబంధించినటువంటి కమిటీలు వేసి నాటి మన ఖమ్మం బాలసాని వెంకట గారు, బాలసాని గౌడ్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి 29 కుంటల స్థలాన్ని కూడా గౌడ సంఘానికి ఇప్పించినటువంటి దాంట్లో వారు కూడా ప్రముఖ పాత్ర వహించారు. ముఖ్యంగా వారి కోరిక ఏంటంటే, నేను చిన్నప్పుడు అమ్మను కోల్పోయి హాస్టల్ నుండి చదువుకున్నాను, నాలాంటి ఎంతోమంది పేదవాళ్ళు తల్లిని కోల్పోయిన వాళ్ళు కూడా అండగా హాస్టల్ ఉండాలనేటువంటి ఒక తలంపుతో హాస్టల్ నిర్మింపజేయడము, అంతేకాకుండా ఒక ఫంక్షన్ హాల్, ఒక కళ్యాణ మండపాన్ని నిర్మించడం అనేది వారి యొక్క ఆశయంగా మనం చూడొచ్చు. అంతేకాకుండా మరి 2004వ సంవత్సరంలో నాటి ఎంపీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మన బాలాగౌడ్ గారిని, అలాగే బిఎన్ఎస్ స్వామిగౌడ్ గారిని, నరగారి వారిని మరి పిలిపించి ఖమ్మంలో దానవాయిగూడ నందు 4000 మందితో అతిపెద్ద మరి గౌడ బహిరంగ సభను సమావేశాన్ని ఏర్పాటు చేసి గౌడ కుల ఐక్యతకు, అభివృద్ధికి ఎంతో మరి బాటలు వేసినటువంటి వ్యక్తి మా నెహ్రూగా మనం చెప్పవచ్చు. అంతేకాదు మిత్రులారా, అలాగే వారు బుద్ధుని మార్గాన్ని, ముఖ్యంగా బహుజన రాజ్యాన్ని స్థాపించడం కోసం వారి కాలం అంతా కూడా, వారి జీవితం మొత్తం కూడా అంకితం చేస్తూ బుద్ధుని మార్గాన్ని, అంబేద్కర్ అధ్యయన మార్గాన్ని, అలాగే సావిత్రి జ్యోతిబాయి పూలే నిబద్ధతను, పెరియారు నికర్షితనాన్ని, కాన్షీరామ్ యొక్క ఆశయ సాధనను నా చివరి వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు, నేను జీవించి ఉన్నంత వరకు కొనసాగిస్తున్నటువంటి ధ్యేయంతో వారు చేస్తున్నారు. మరి అలాగే అంతేకాకుండా వారి యొక్క 60 ఇయర్స్ వయసులో కూడా ఇంకా స్వీట్ 16గా మా నెహ్రూబాయ్ ఉన్నాడంటే కారణం అంటే, ప్రతి పురుషుడి వెనక ఎవరుంటారు సార్? ప్రతి పురుషుడి వెనక ఒక స్త్రీ ఉంటుంది. ఆ స్త్రీనే వారి సహధర్మచారిణి శ్రీమతి విజయ్ కుమార్ గారిని. ఇప్పుడే మన ముందు మన ఖమ్మం జిల్లా DO గారు శ్రీ సోమశేఖర్ శర్మ గారు వచ్చారు. వారికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాము.
శ్రీ సోమశేఖర శర్మ గారికి ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతున్నాం, ఆహ్వానిస్తున్నాము. వారు ప్రత్యేకంగా ఏంటంటే 84-85 ప్రాంతంలో నెహ్రూ గారితో పాటు వారు ఉపాధ్యాయ శిక్షణ కళాశాలలో వారు కోటేనిగా ఉండడం జరిగింది. వారికి ప్రత్యేకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. మరి నెహ్రూ గారికి ఏకైక కుమారుడు రాహుల్ గౌడ్ గారు ఉన్నారు. వారు ప్రజెంట్ మన మమతా మెడికల్ కళాశాలలో ఎంబీ డాక్టర్ వైద్యుడిగా సెకండ్ ఇయర్ చదువుతున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈరోజు ఈ 60 ఏజ్లో నందు మరి ఈరోజు వారి బర్త్డే జరుపుకోవడం నిజంగా మాకు మహానందంగా ఉంది. ముందుగా శ్రీ నెహ్రూ గారు వారి దంపతులు కూడా పూలమాలను మా అందరి సమక్షంలో మార్చుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. నెహ్రూ గారు, చాలా ఈ శుభ సాయంత్రం అద్భుతంగా ఉందండి. మా అందరి సమక్షంలో మీరు బర్త్డే జరుపుకోవడం, 60 సంవత్సరాల వయసునందు అన్నయ్య గారు వదిన గారి సమక్షంలో, బంధుమిత్రుల సమక్షంలో, స్నేహితుల సమక్షంలో మీరు జన్మదినం జరుపుకోవడం చాలా భావిస్తూ ఎంతోమందికి స్ఫూర్తి కూడా ఉంటుందని చెప్పి కోరుతున్నాం.
నాకు చిన్ననాడే అమ్మ లేరు. ఒక డిగ్రీ రోజులలో రాజకీయ పిచ్చిలో కాంగ్రెస్ పార్టీలో తిరుగుతుంటే మా నాన్నగారు, నేను చాలా స్వతంత్ర సమరయోధుండ్రా, దొరలతో తిరిగాను, ఏం ఉపయోగం లేదని చెప్తే కూడా నేను వినకుండా రాజకీయాలే నాకు అనుకొని తిరిగాను. అది ఈరోజు నాకు నా రక్త సంబంధం, మా పెదనాన్నగారి కుమారుడు, ఆయన కూడా వాళ్ళ ఇంట్లో చిన్నోడు, కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా, కోఆపరేటివ్ బ్యాంక్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యారు మా వదిన గారు. నా తల్లిదండ్రులు లేని లోటుగా ఉన్నది కాబట్టి వారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాను. Thank you.
Thank you Nehru గారు, thank you very much. అక్షంతలు అండి అమ్మా, మీ ఇద్దరు అక్షంతలు వేసేయండి. వేసారు, ఓకే, thank you అండి. నెహ్రూ గారి గురించి ఉంచు. నెహ్రూ గారి గురించి చెప్పాలంటే 84-85లో మా టీటీసీ కోటేని ఈ మధ్య మేము ఒక 3 years before 37 సంవత్సరాల తర్వాత అలుమ్ని పెట్టుకున్నామండి. దాంట్లో ప్రముఖ పాత్ర పోషించి 37 సంవత్సరాల క్రితం చదివినటువంటి ఫ్రెండ్స్ అందరూ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి ఇక్కడ జీఎంఆర్ ఫంక్షన్ హాల్లో మేము చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాం. దాని ముఖ్య కారకుడు ఎవరంటే కర్త కర్మ క్రియ శ్రీ నెహ్రూ గౌడ్ గారు మనం చెప్పవచ్చు.
అంటే నా రాజకీయ జీవితం తర్వాత నేను మా నాన్నగారి కోరిక మేరకు ఉపాధ్యాయ వృత్తిలో వచ్చాను. నాకు వృత్తి కంటే ముందు ఇక్కడికి వచ్చిన ఈనాటి నా ఆత్మీయ అన్నయ్య, మేమందరం కలిసి తిరిగాము, కలిసి ఆడాము, కలిసి రాజకీయాలు చేశాం. ఈరోజు నాకు జిల్లా విద్యాశాఖాధికారిగా నా ఈ 60వ ఏట నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన అన్నయ్య శేఖర్ శర్మ గారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు. మా వదిన గారికి కూడా వారు వచ్చి దయచేసి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Teachers అందరూ ప్రోత్సహిస్తూ ఎంతో ముందడుగు వెళ్తూ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి శ్రీ డిఓ సోమశేఖర్ శర్మ గారి ప్రత్యేక స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.